నమస్తే, welcome to ATV India. విజ్ఞాన దర్శిని ఆధ్వర్యంలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి నెలలో అనేక మంది శాస్త్రవేత్తలు జన్మించిన నెలగా ఈ నెల మొత్తం విజ్ఞానయానం సైన్స్ మహోత్సవాలు నిర్వహించారు. Telangana రాష్ట్రంలో 22 జిల్లాలు, 50 పాఠశాలలు, 4 గ్రామాల్లో బహిరంగ సభ నిర్వహిస్తూ సుమారు 20,000 మంది వరకు చేరేలా విజ్ఞాన దర్శిని వ్యవస్థాపక అధ్యక్షులు రమేష్, వారి బృందం శోభారాణి, మొహమ్మద్ అలీ, మహేష్ కలిసి ఈ యాత్రను చేపట్టారు. ఈ విజ్ఞానయానం ముగింపు కార్యక్రమం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు ఓయూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వైజ్ఞానిక సభ శనివారం రోజు సాయంత్రం 5 గంటలకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రజాకవి జయరాజ్, OU department of Telugu doctor Kasim sir, department of geology doctor Amanchi Nageswararao, department of business management doctor Sumanlatha, department of general medicine Gandhi medical college doctor Pratibhalakshmi హాజరై మాట్లాడారు. తదనంతరం విజ్ఞాన దర్శిని బృందం పాటలు, మూఢనమ్మకాలపై అవగాహన కల్పించే ఎక్స్పెరిమెంట్ చేశారు. ఈ సభకు విద్యార్థి సంఘాల నాయకులు, ఓయూ విద్యార్థులు, ప్రజలు, ప్రజా సంఘాలు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టేబుల్ ఆవర్తన పట్టిక లేకుండా కెమిస్ట్రీ లేదు. కానీ నేటి పాలకులు పిల్లలు ఆ కెమిస్ట్రీ పీరియాడిక్ టేబుల్ చదువుకోకుండా, ఆవర్తన పట్టిక చదువుకోకుండా దాంట్లోంచి ఎత్తేసే పరిస్థితి ఉంది. ఆ ఆవర్తన పట్టికను లేకుండా అసలు కెమిస్ట్రీ ఏం చేస్తారో, బేసిక్ సైన్స్ ఏ విధంగా ఉంటుందో కూడా, దేశం ఏమైపోతుంది, దేశ భవిష్యత్తు ఏమైపోతుందో అనే ఆందోళన సైంటిఫిక్ కమ్యూనిటీలో ఉంది. అసలు ఆ పీరియాడిక్ టేబుల్ రూపొందించిన డిమిట్రి మెండలోవ్ జన్మించింది ఫిబ్రవరి నెల 8వ తేదీ. లక్షల సంవత్సరాల పాటు చీకట్లో మగ్గిన మానవాళికి 150 సంవత్సరాల క్రితం తన ఆవిష్కరణ ద్వారా వెలుగులు అందించిన థామస్ ఆల్వా ఎడిసన్ జన్మించింది ఫిబ్రవరి 11వ తేదీ. మానవ రూపం ఎలా వచ్చింది, మానవులు ఎలా వచ్చారంటే ఆదాము ఉండెను, ఆ యెహోవా ఆదామును సృష్టించెను, ఆదాము పక్కటెముక పీకి అవ్వను సృష్టించెను అని చెప్పబడుతున్న కాలంలో, లేదా బ్రహ్మదేవుడు ఉండెను, మట్టితో బొమ్మలు చేసి కడుపులో వేసెను అనే సృష్టి సిద్ధాంతం రాజ్యం ఏలుతున్న కాలంలో మొట్టమొదటిసారి ఈ మానవ రూపం ఎవరో ఒకరి సృష్టి కాదు, ఇది అనేక సంవత్సరాల జీవ పరిణామం అని అనేక సైద్ధాంతిక ఆధారాలతో ప్రతిపాదించిన చార్లెస్ డార్విన్ జన్మించింది ఈ నెల 12వ తేదీ. మన దాశరథి అంటాడు కదా, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం 350 కోట్ల సంవత్సరాల జీవ పరిణామ ఫలం తప్ప ఎవరో ఒకరు హోం ఫట్ అంటేనో ఇంకేదో అంటేనో ఎముకలు వీక్తేనో రాలేదు అనేది డార్విన్ చెప్పడమే కాదు, ఆ తర్వాత అనేక పరిశోధనలో, కొన్ని వేల పరిశోధనలో నిగ్గు తేల్చబడిన సత్యం డార్విన్స్ జీవపరిణామ సిద్ధాంతం.
అట్లా తీస్తా ఉంటే జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ జ్ఞానానికి కార్యకర్తలు ఎవరు? జ్ఞానాన్ని ఎక్కడి నుంచి మన పుస్తకాలలో డంపు చేసుకున్నామనంటే అంతా కన్నును చూసి కెమెరా కనిపెట్టాడు, చెవును చూసి సౌండ్ బాక్స్ కనిపెట్టాడు. ఆకాశాన గాలుందంట, గాలుల్లోన మేఘాలంట, మేఘాలల్లో నీరుందంట, నీళ్ళల్లోనే నిప్పుందంట. అరే ఆకాశాన గాలుందంట, గాలుల్లోన మేఘాలంట, మేఘాలల్లో నీరుందంట, నీళ్ళల్లోనే నిప్పుందంట. మెరుపు మెరుపుల మధ్య ఉరుముతున్న ఉరుముందంట. చిత్ర చిత్రాలదోయమ్మో లోకం, చాలా చిత్రాలదోయమ్మో కాలం. సైంటిస్టులు చేయాల్సిన పని ఏంటంటే ఇగో వీటిలో ఉన్న పంచభూతాలలో ఉన్న అద్భుతాలను మొత్తం కూడా పసిగట్టడమే విద్యార్థులు, లెక్చరర్లు, ఉపాధ్యాయులు ఈ సమాజంలో ఉండవలసిన చేయవలసిన పని.
నిప్పు లేకుండా పొగరాదంటారు, కానీ పొగ లేకుండా నిప్పు లేకుండా మంటలు ఎలా వస్తాయి ఏమిటి అనే అంశాన్ని కూడా గాలి వస్తాం. సో నేను నెయ్యితోటి యజ్ఞం చేసా చూసారా, యాగం చేశాను చూసారా అంటాడు ఒక ఆయన. ఈ నెయ్యితోటి ఎలా చేస్తుందా? ఇప్పుడు మనం దాన్ని ఇట్లా తీసుకుంటే ఏమవుతుంది?
వాటర్‌తో పాటు వస్తది పైకి.
వస్తుందా? సో మీరిద్దరు ఇటు పక్కన నిలబడండి, ఇటు కొద్దిగా పక్కకు జరగండి. దీని సంగతి నేను చూస్తాను. అందులో ఏమన్నా ఉన్నాయా తల్లి?
ఏం లేవు. వాటర్ ఉన్నాయి.
ఏమన్నా ప్లాస్టిక్ కవర్లు, బాటిళ్ళు, గాజులు?
వాటర్ ఉన్నాయి.
వాటరే ఉంది, ఇంకేమన్నా ఉందా అని అలా ఏం లేదుగా.
ఏం లేవు.
మీరు వేసిన పసుపు కుంకుమ లేదా?
అంతే.
అవి మాత్రం ఉంది. ఓకే, పసుపు కుంకుమ వాటర్ ఉంది అంతే కదా.
అంతే.
ఉదయం అంతేనా? ఏమన్నా వెనక ఆర్ట్స్ కాలేజ్ పోయి ఏమన్నా చేసుకొచ్చిన పసుపు అయితే ఇక్కడ పెట్టు తల్లి, అప్పుడే పక్కకు పెట్టినా. అవునా పట్టుకో, నువ్వు ఇట్లా పట్టుకోమ్మా. ఏం పట్టుకున్నావు? పసుపు కుంకుమ. కుంకుమ పసుపు పట్టుకున్నారు మీ ఇద్దరు. నేనేం చేస్తా? ఓకే, నా చేతిలో కొద్దిగా పసుపు తీసుకున్నా, అవునా?
అవును.
పసుపు తీసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ పసుపుని నేనేం చేస్తా అంటే దీన్ని నీళ్ళలో కలిపేస్తా ఇలా.
నాకు ఒక గుడ్డ కావాలి, చెయ్యి అంతా ఇక్కడ ఉంది క్లాత్, దాని కింద ఉంది, అది పడేసేసి. Okay, very good. Next ఇందులో ఏముంది? కుంకుమ. సో ఈ కుంకుమను కూడా ఇలా తీసుకున్నా. ఇప్పుడు ఈ కుంకుమను కూడా ఇందులో కలిపేస్తున్నా, చూడండి అందరూ. సో కలిపేసిన. ఓకే, పేపర్ వాళ్ళది అదే ఉంది. ముందు ఏం కలిపాం? ఏం కలిపాం? పసుపు కలిపేసాం అందులో. సో నీళ్ళలో కలిపిన పసుపుని అలా వాళ్ళకి ఇటు పట్టుకో, అట్లే పట్టుకో. ఇప్పుడు ఈ పసుపుని నీళ్ళలో ఏం కలిపాం తల్లి?
పసుపు, కుంకుమ.
పసుపు కుంకుమ కలిపామా? ముందేం కలిపాం?
పసుపు.
పసుపు కలిపాం. సో నీళ్ళలో కలిపిన పసుపుని ఏం చేయొచ్చు అంటే మనం నీళ్ళలో ఏం కలిపాం?
పసుపు.
పసుపు కలిపామా? ఒక్కసారి మన పసుపుని ఏమైందో చూద్దామా? వస్తుందా?
వస్తుంది.
ఒకసారి అబ్రకదబ్రా వస్తుందా రాదా చూద్దాం.
అబ్రకదబ్రా.
ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మాత్రమే మొత్తం సమాజంలో ఉన్న భావాన్ని మార్చాలని అనుకుంటే సరిపోదు. కొద్ది మేరకు సాధ్యమవుతుంది, కానీ మొత్తం సమాజంలో ఆ భావాలు ప్రచారంలోకి వెళ్ళాలంటే ఎవరి చేతిలో అధికారం ఉందో వాళ్ళు మాత్రమే ఈ పని చేయగలరు. ఎవరి చేతిలో అధికారం ఉందో వాళ్ళకు అనుకూలమైన ఆలోచన విధానాన్ని, అనుగుణమైన పాఠ్యాంశాలని సమాజంలోకి తీసుకురాగలరు. కనుక ఈ దేశంలో అధికారంలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ 1952 నుంచి జనరల్ ఎలక్షన్ నడిస్తే 52 నుంచి ఇంకా అంతకు మునుపు 1946లో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వ హయాంలోనే నెహ్రూ ప్రధానమంత్రిగా ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఎందుకంటే రాజ్యాంగం రాయడం కోసం. ఆనాటి నుంచి మొదలుపెట్టి చాలా రోజులు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అయినా, ఇప్పుడు పరిపాలిస్తున్న దేశంలో పరిపాలిస్తున్న 10 ఏళ్లుగా పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ అయినా వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళకు అనుకూలమైన సమాజాన్ని నిర్మాణం చేయాలనుకుంటారు. అనుకున్నప్పుడు మొట్టమొదటి వాళ్ళకు కనిపించేది క్లాస్ రూమ్.
తరగతి గది. ఈ తరగతి గదిలో భావాలను ఒక్కసారి ప్రవేశపెడితే జీవితాంతం అవే భావాలు కొనసాగుతాయి. అందుకే తరగతి గదికి సంబంధించిన ఆలోచన ఏ సైన్స్ అయితే ఉండాలనుకుంటున్నామో, ఈ వేదిక మీద ఉన్న విద్యార్థి సంఘాలన్నీ కూడా ఒకప్పుడు విద్యార్థి సంఘాలు పనిచేసిన మేమైనా ఏం కోరామంటే శాస్త్రీయ విద్యా విధానం కావాలి అని కోరాం. అంటే దాని అర్థం శాస్త్రీయ విద్యా.
కాబట్టి చిన్నగా కోసుకోవద్దు, అట్లా కొసగా మధ్యలో పట్టుకొని తీయాలి. మళ్ళీ సరే అంతే. కెమెరా వాళ్ళకి అందరూ ఇవ్వండి సైడ్. Very good. Uday, అందులో ముందు నూనెలో ముంచాలి, ముందు నూనెలో ముంచాలి, చెయ్యి డైరెక్ట్ పెట్టకు నువ్వు నాలాగా. మధ్యలో పట్టుకో, మధ్యలో పట్టుకో, అంతే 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 అంతే, పైకే మాకు. అందులో పెట్టే. Okay, very good, very good. ఇంకెవరైనా ఒక్క నిమిషం. ఇవి కాలియండి బాగా కొద్దిగా కొద్దిగా కాలిన తర్వాత నూనెలో చేయి పెట్టాలంటే ఎవరైనా రండి. ఉదయం మళ్ళీ ఒకసారి అంట, మొత్తం ఉంచుకోకండి, వేలు ముంచండి చాలు, వేలు ముంచండి చాలు. ఎవరైనా ఇట్రండి, ఇట్రండి, ఎట్టించరండి, ఎట్టించరండి, ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి. లేకపోతే ముందు నూనెలో ముంచుతున్నారు చూడండి, ఇక్కడ నూనెలో చేయి పెట్టి తీయాలి. Very good, very good. ఇక మా శివ వచ్చింది, మా Shiva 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 Shiva. Very good, very good Shiva. వైసి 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 వైసి, very good, very good వైసి, very good, very good. दा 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 दा, अभी ट्राई करो, अभी ट्राई करो, कुछ भी नहीं हो जाएगा। ఓకే.
ఈ సమాజంలో ఏదైతే గ్రామాలలో మూఢనమ్మకాలు, అలానే పసుపు, కుంకుమ, నిమ్మకాయలతో బెదిరింపులు, భయపడటాలు, వీటిని మనము తిప్పికొట్టవలసిన బాధ్యత ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పైన తప్పనిసరిగా ఉన్నది.
నిప్పు లేకుండా పొగరాదంటారు, కానీ పొగ లేకుండా నిప్పు లేకుండా మంటలు ఎలా వస్తాయి ఏమిటి అనే అంశాన్ని కూడా గాలొస్తాం. సో నేను నెయ్యితోటి యజ్ఞం చేసా చూసారా, యాగం చేశాను చూసారా అంటాడు ఒక ఆయన. ఈ నెయ్యితోటి ఎలా చేస్తారు?
ఇటీవలనే 24వ తారీఖు అనుకుంటారు, పరిణామం గురించి, అంటే ఎవల్యూషన్, థియరీ ఆఫ్ ఎవల్యూషన్ గురించి చార్లెస్ డార్విన్ ఏం థియరీ చేశాడు, ఏం థియరీని రచించాడు అనే దాని గురించి నేను ఒక టాక్ ఇచ్చాను. దాంట్లోంచి ఒకటి రెండు అంశాలు చెప్పి దాన్ని కంపారిటివ్గా ట్రై చేస్తాను మన కాంటెక్స్ట్లో ఏముందన్నది. చార్లెస్ డార్విన్ యుక్త వయస్సుడు, అంటే ఈ యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్ వయస్సులో ఉన్నప్పుడు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆ మత గ్రంథాలని, అంటే యూరోప్లో ఉన్నటువంటి మతానికి సంబంధించినటువంటి గ్రంథాలని చదవటం, అధ్యయనం చేయటం కోసం ఫెలోషిప్ అడ్మిషన్ వస్తే జాయిన్ అవుతాడు. అందరి విద్యార్థులాగే మనం పిహెచ్డి ఎలా జాయిన్ అవుతామో అలా జాయిన్ అయినటువంటి చార్లెస్ డార్విన్ యొక్క సైంటిఫిక్ ఆలోచన, ఏదో ఒక యుక్త వయసులో ఉన్న వాళ్ళకి రేషనాలిటీ, తార్కికంగా ఆలోచించడం ఎక్కువ ఉంటుంది. అలాంటి ఉన్నటువంటి వ్యక్తి ఇది నా చాయిస్ కాదు అనుకోని చెప్పేసి వేర్వేరు సైంటిఫిక్ బాడీలకి రాస్తూ ఉంటాడు. లెటర్స్ రాసి ఫెలోషిప్లో మనం ఎట్లయితే ట్రై చేస్తామో అట్లా రాస్తాడు. లెటర్స్ రాస్తూ ఉంటే ఆయనకి అప్పటికి ఏ ఆప్షన్ రాదు. రాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు నైబర్స్, కొలీగ్స్, ఫ్రెండ్స్ వాళ్ళు సహాయం చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి డైవర్సిటీని చదువుతాడు. ఈ లోపు అనుకోకుండా ఒకరోజు లెటర్ వస్తుంది హాస్టల్కి, మనకి పిహెచ్డి లెటర్ వచ్చినట్టు, ఇంటర్వ్యూ లెటర్ వచ్చినట్టు, గ్రూప్ 1 గ్రూప్ 2 వచ్చినట్టు. ఆ లెటర్ ఏమొస్తుంది అంటే, మేము మొత్తం సౌత్ అమెరికా తీర ప్రాంతంలో ఒక పరిశోధన చేయడానికి సీరియస్ ప్రాజెక్టులో పనిలో ఉన్నాం. నీకు ఆల్రెడీ జియాలజీ, భూగర్భ శాస్త్రము, జియాలజీ అలాగే బయాలజీ మీద, పరిణామ శాస్త్రం మీద అవగాహన ఉన్న స్టూడెంట్ స్కాలర్ కాబట్టి మాతో జాయిన్ అవుతావా అని ఒక రిక్వెస్ట్ వస్తుంది. రిక్వెస్ట్ కదా, ఒక ఏమంటారు, ఒక లెటర్ వస్తుంది, రికమెండేషన్ లెటర్, నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి. ఎగిరి గంతేసిన డార్విన్ ఆ గ్రూప్తో జాయిన్ అవుతాడు.
ఒక సామ్యవాద సమాజం వైపు పోయే క్రమంలో ఒక ప్రజాస్వామ్య భావన వైపు ఉన్నటువంటి ఇక్కడ నుంచి ఆ ప్రయాణం మొదలు కావాలి. కేవలం సైన్సు, ప్రజల విశ్వాసం రెండు ఒకటై ఉండి విశ్వాసాల కంటే సైన్స్కు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేటువంటి సమాజాలు కేవలం సోషలిస్ట్ సమాజాలు మాత్రమే చూస్తుంటాం. మనం 60-70 దశకంలో చెగువేరా పోరాట కాలంలో మరో ప్రపంచం సాధ్యమే, అనదర్ వరల్డ్ is possible అని ఉవ్వెత్తున ఎగిసింది. చెగువేరా అక్కడ ప్రజల్ని కేవలం రాజకీయ పోరాటానికి మాత్రమే ఇవ్వల. చైనాలో, రష్యాలో కూడా కేవలం రాజకీయ సాంఘిక పోరాటానికి మాత్రమే వాళ్ళు ప్రజలు మేల్కొల్పల, సాంస్కృతిక పోరాటం వైపు నడిపించారు. భారతదేశంలో సాంస్కృతిక పోరాట అనివార్యత ఉన్నది. ఆ సాంస్కృతిక పోరాట అనివార్యత ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పారు. డాక్టర్ గారు అయి ఉండి వాళ్ళ ఇంట్లో తాను ఎంత రెసిస్టెన్స్ ఎదురవుతుంది ఉన్నది, కుటుంబాల్లో ఎదురవుతా ఉంది. ఒక మిత్రుడు చెప్తాడు, పసుపు పెట్టుకోవటం అనేది సైన్సు, ఇంటి ముందు కలాపు చల్లటం అనేది సైన్సు, పసుపు పెట్టుకోవటం, కాళ్ళకి పసుపు రాసుకోవటం సైన్స్ అయినప్పుడు ఆడవాళ్ళు మాత్రమే ఎందుకు కాళ్ళకి పసుపు రాసుకోవాలి, మగవాళ్ళు కూడా పసుపు రాసుకొని ఉండొచ్చు కదా. ఎందుకు ఈ అజ్ఞానమైనటువంటి మూఢాచారమైన భావజాలాన్ని ప్రజల్లోకి ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు? భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత పాశ్చాత్య భావజాలం, ఫారిన్ భావజాలం, ముఖ్యంగా వెస్ట్రన్ ఎడ్యుకేషన్ భారతదేశాన్ని విపరీతంగా ప్రభావితం చేసింది. ఆనాడు ఉన్నలో కొద్దిలో కొద్దిగైనా నెహ్రూ గారు ఆదేశిక సూత్రాలలో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. విద్యాలయాలు అనేవి విద్యార్థుల్లో ఒక సామాజిక తృష్ణతో పాటు శాస్త్రీయ వైఖరిని, సైంటిఫిక్ టెంపర్ని ప్రమోట్ చేయాలి. To promote the scientific temper among the students of the schools and colleges అన్నారు. మరి 73 ఏళ్ళైంది, 74 ఏళ్ళైంది భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి, స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళైంది. ఎప్పుడైతే ఎక్కడైతే ఉన్నామో అవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి తప్ప తగ్గట్లేదు. ఒక ఆయన ఇస్రో శాటిలైట్ నడిపే శాస్త్రవేత్త ఇస్రో శాటిలైట్ని పైకి పంపించేటప్పుడు కొబ్బరికాయ కొడతా అంటాడు, అగరబత్తులు వెలిగిస్తూ ఉంటాడు. నీ నమ్మకాన్ని సైన్స్ కిందకు లింకు పెడుతున్నావు అని చెప్పాలి. ఇంకొక ఆయన అంటాడు, రాకెట్ టెక్నాలజీ ఇవ్వాల్టిది కాదు ఇది, హనుమంతుడే ఎప్పుడో వేల సంవత్సరాల క్రితమే రాకెట్ టెక్నాలజీ తెచ్చాడంటాడు. ఇంకొక ఆయన అంటాడు, ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ సైన్స్ అంతా వందల వేల సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఉంది అని చెప్తాడు. అంటే ఇవాళ ప్రధానమైన క్వశ్చన్ ఎక్కడ వచ్చిందంటే, సైన్స్కి విశ్వాసానికి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ కాస్త విశ్వాసమే ప్రధానంగా, సైన్స్ అప్రధానంగా మారేటటువంటి ఒక విపరీతమైనటువంటి స్థితి భారతదేశంలో వచ్చింది.
అసలు రుమటాలజీ ప్రాబ్లమ్స్ అంటే ఎస్ఎల్ఈ అట్లాంటివి మీరు వినుంటారండి, వినున్నారో లేదో తెలియదు, ఎందుకంటే దాని మీద అవగాహన లేదు. అందుకే నేను ప్రస్తుతం నిమ్స్లో దాని మీద 3 years train అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఆ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. అది డిఫరెంట్ అనుకోండి. సో రుమటాలజీ సమస్యలు అన్నీ కూడా ఎట్లా ఉంటాయి అంటే చాలా తక్కువ సమయంలో చాలా క్షీణించుకోపోతారనమాట ఆరోగ్యపరంగా. తినకపోవడము, బక్కగా అవ్వడము, ఒంటిపైన అన్ని మచ్చలు రావడం అలాంటివన్నీ అవుతుంటాయి. సో అలాంటి ఒక జబ్బుతోని తను బాధపడుతుంటే వాళ్ళ అబ్బాయి వచ్చి మా అమ్మకి ఎవరో చేతబడి చేశారు, దాని వల్లనే ఆమెకు మందులు కూడా పనిచేయట్లేదు, కాబట్టి మేము చేతబడి వదిలించుకొని వచ్చినాం. ఇప్పుడు ఎందుకు ఇన్ని 5 months తర్వాత వచ్చాడు, ఎందుకు ఇన్ని రోజులు రాలేదు అంటే ఆమెకి చేతబడి చేశారు, అది తీపించుకొని రావడానికి మాకు లేట్ అయింది మేడం అంట. అంటే తీపించడం అంటే ఏంటి, ఎవరు చేతబడి చేశారు, చేతబడి ఏంటి అంటే నాకు అదంతా తెలియదు మేడం, మా అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చెప్పిళ్ళు చేసిళ్ళు. ఎంత ఖర్చు అయింది నీకు అని అడిగా. ఒకటే క్వశ్చన్, 30,000 ఖర్చు అయినాయి. 30,000 అప్పు చేసి వాళ్ళ అమ్మకి ఎవరో చేతబడి చేశారని వాళ్ళు దాన్ని వదిలించుకోవడానికి మంత్రాలు వేయించుకొని వచ్చారు. అయితే అసలు ఆమె జబ్బు ఉంది అని అనుకుంటున్నాం అంటే జబ్బు ఉంది మేడం, జబ్బు ఉంది, కానీ అది తగ్గాలి అని అంటే ముందు చేతబడి పోవాలి కదా. అప్పటికి కూడా అబ్బాయి వాదిస్తున్నాడు అంతే. మేము వృద్ధులలో లేకపోతే పెద్దవాళ్ళల్లో ఊర్లలో ఉన్న వాళ్ళలో ఇప్పుడు వైజ్ఞానిక దృక్పథం కలిగించడం, వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం, అర్థమయ్యేలా చేయడం కష్టమేమో అని భావిస్తున్నాం. అందుకే మా టార్గెట్ ఎక్కువ వరకు యువతులు, యువకులు, విద్యార్థులు వాళ్ళే ఎక్కువ వరకు. విజ్ఞాన దర్శిని కూడా కార్యక్రమాలు ఎక్కువ వరకు స్కూల్స్ లో కాలేజ్లో నిర్వహిస్తారు, ఎందుకంటే అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ మీద ఈ ఇంపాక్ట్ ఉండకూడదు అనే ఉద్దేశంతో. కానీ మేము చూస్తుంటే ఎంతో మంది యంగ్స్టర్స్ కూడా రోజు రోజుకి అట్లాగే వెళ్ళిపోతున్నారు. ఎందుకు అనంటే సైన్స్ తెలియకపోవడం కన్నా సూడో సైన్స్ ని సైన్స్ గా నమ్మించడం అనేది ఇప్పటి కాలంలో మనం చాలా చూస్తున్నాం. దాని వల్ల మనకు మన సమాజానికి చాలా ఎక్కువ నష్టం జరుగుతుంది. సో ఎవరైనా సరే అంటే మా ప్రతి దానికి సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయడం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామిడి ఆకులు పెడితే అవి ఆక్సిజన్ ని వదులుతాయి, ఆవు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ ని వదులుతుంది. అలాంటివన్నీ పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు. వాటిని ప్రతి దానికి సూడో సైన్స్, దాని వెనకాల సైంటిఫిక్ రీజనింగ్ ఉంది, నీకేం తెలుసు, కాళ్ళకు మట్టలు పెట్టుకోవడం వల్ల యూట్రస్ మీద ఎఫెక్ట్ పడి పిల్లలు పుడతారు, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు. ఆ సూడో సైన్స్ ని స్ప్రెడ్ చేయడం అనేది మన సమాజానికి ఎంత నష్టం చేస్తుంది అంటే అసలు మాటల్లో చెప్పలేనంత నష్టం చేస్తుంది.
అనేక వ్యవస్థల్లో అంటే మన భారతదేశంలోనే కాదు మిగతా యూరోపియన్ దేశాలన్నింటిలో కూడా జరిగినటువంటి పరిణామాల ద్వారా మనకి ఏం అర్థమవుతుందంటే, ఇప్పుడు వక్తలు కూడా చెప్పారు, చాలా మంది శాస్త్రవేత్తలు ఏవైతే సైంటిఫిక్ విషయాల్ని బయటికి తీసుకొచ్చి ప్రజల్లోకి చెప్పారో వాళ్ళందరూ కూడా చంపబడ్డారు. ఈ రోజుకి కూడా అదే జరుగుతుంది. ఒక హేతు దృక్పథంతో సమాజంలో సైన్స్కు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మూఢనమ్మకాలని పక్కనకి ఎలా తోసివేయాలనేటువంటి ఒక దృక్పథంతో ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నటువంటి గోవింద పన్సారే కానీ, నరేంద్ర దబోల్కర్ కానీ, కలబుర్గి, గౌరీ లంకేష్ వీళ్ళందరినీ కూడా ఈ రోజు చాలా రీసెంట్గా జరుగుతున్నటువంటి సంఘటనలు వీళ్ళందరినీ కూడా ప్రభుత్వాలు నిర్మూలించడం జరుగుతుంది. ఎందుకు? ఈ హేతువుల గురించి, సైన్స్ని గురించి ప్రజల్లోకి తీసుకువెళ్తే ప్రభుత్వాలు ఎందుకు చంపుతున్నాయని మనం ఆలోచిస్తే ఇది ఇలా ఆలోచించడమే సైన్స్. ఈ సైంటిఫిక్ దృక్పథాన్ని పెంపొందించుకోవడానికి ఒక శాస్త్రీయ దృక్పథం అంటే ఒక శాస్త్రీయ కోణం ఉంది. అది 4 అంశాలు. ఒకటి, ఆలోచించడం, థింకింగ్. ఆలోచన చేసినప్పుడు మనకి దాన్ని ఎలా విశ్లేషించాలో అర్థమవుతుంది. అనాలిసిస్. అనాలిసిస్ చేయడం ద్వారా మనకు ఒక విషయం అండర్స్టాండ్ అవుతుంది, అవగతం అవుతుంది. ఈ అవగతమైన అంశం ద్వారా మనలో ప్రశ్నలు రేకెత్తుతాయి. క్వశ్చన్, ఇది ఇలాగే ఎందుకుంది, ఇది ఇలాగే ఎందుకు జరుగుతుంది అని. ఇది సైంటిఫిక్ దృక్పథం అంటే.
అందరూ ఇలా రావాలి. అదేందో అది అగ్గిపుల్ల, ఓకే. ఇట్లా రావాలి, అందరు రావాలి, కింద కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇలా వచ్చి ఎక్కి ఇలా నడిచి ఇలా నడిచి అటు వెనక్కి వెళ్ళి, ఇప్పుడు చూడండి ఇటు నుంచి వచ్చారు కదా, ఇలా రావాలి. ఇలా వచ్చి గాజు పెంకుల మీద కాలు పెట్టాలి, ఇలా నడవాలి. సో ఇలా నడిచిన తర్వాత మీరు ఇలా నడిచి ఒకసారి ఇలా వచ్చేసి ఇట్లా తిరిగి ఇటు వెళ్ళాలి, ఇటు వెళ్ళిపోవాలి, అడ్డం రావద్దు కెమెరాకి. సో చూస్తాను నేను. పక్క పెట్టు, పక్క పెట్టు, పక్క పెట్టు. సో అలా నడిచి వావ్ సూపర్, ఇటు రావాలి. సో తిరిగి రావాలి, వన్ రౌండ్.
ఇటు రావాలి, ఇటు రావాలి. వెరీ గుడ్, ఇటు రావాలి.
ఏమైనా పెయిన్ అనిపిస్తుందా?
నెక్స్ట్ ఉదయం నడవట్లేడు. నా చెప్పులు ఎన్నో పోయినా,
ఉదయ్ వెనక్కి రా, వెనక్కి రా.
నా చెప్పులు ఎన్నో ఎక్కడ ఉన్నా?
ఉదయ్ ఉదయ్
ఉదయ్ భయపడతాను. ఉదయ్ భయపడితే ఇక మళ్ళా నేను ఇది ఆర్ట్స్ కాలేజా లేకపోతే ఉదయ్ రా, చెప్పులు చెప్పులు ముందుకు రా.
ఉదయ్ ఏం గుర్తుకుందా సార్? అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నప్పుడు నువ్వు సార్ నమ్మకపోతే ఎట్లా?
నువ్వు నడు నడు, రండి అందరూ. కింద కూర్చున్న వాళ్ళు అందరూ రావాలి, అక్కడ కూర్చోవడానికి అవకాశం లేదు.
ఏ,
నడు, నువ్వు నడు నడు
ఉదయ్ ఏంటి గాజు పెంకులేనా లేకపోతే ఇంకేమన్నా?
నడు. చూడండి గాజు పెంకులేనా ఇంకేమన్నా?
చెప్పు. గాజు పెంకులే.
నాడు. ఏంటి అది గాజు పెంకులా? మరి అలవాటేం లేదుగా. Very good. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా రావాలి, అమ్మాయిలు రావాలి. ఒక్క నిమిషం రండి, మీరు రావాలి, అట్లా కూర్చుంటే ఎట్లా? రండి, రామా రా రా రా, పక్కా జరగండి మీరు.
వరుణ్
ఓ లైన్లో ఉన్నారా? రావాలి వరుసగా అందరు రావాలి. ఓకే ఓకే, అది ఓకే ఓకే.
కొంచెం చిన్నగా
ఎవరు? శివానా? శివ కొద్ది ఆగు, అటు చూడు అటు చూడు ఆయనకి. Okay very good. Okay okay, వద్దులే డాన్స్ అయ్యకు మళ్ళీ మన యాక్సిడెంట్లు అవుతాయి.
రియల్ గాజు గాజులే.
ఇక చాలే, బాగానే వచ్చిందా? రైట్. డీజే పిల్లల పాటకు పిల్లలు డ్యాన్స్ చేశారు దీని మీద. ఓకే, నడవాలి. Very good. మీరు కూడా రావాలి, అక్కడ కూర్చోవద్దు. చెల్లె నడిచినాక అక్క కూర్చుంటే మళ్ళీ బాగుండదు. నడు, ఏం కాదు అంతే. అంతే, చిన్న నడు, ఏం కాదు. వెరీ గుడ్ పిల్లలు, వెరీ గుడ్. నెక్స్ట్ శశాంకర్ నడుస్తాడా? అవునులే, వా వా. ఓ పాట పెట్టండి, డాన్స్ చేస్తున్నా మా శశాంకర్. ఓకే ఓకే, తీసేసాను, అయిపోయింది, చాలాసేపు చెప్తా. ఫ్రెండ్స్, ఇవి గాజు పీసులే, గాజు ముక్కలే, గాజు పెంకులే. ఆయన ఎందుకు పుచ్చుకుంటలేవంటే ఇవన్నీ కూడా ఇంకా నడిచేటోళ్ళు రండి. ఈ గాజు ముక్కలు ఎందుకు గుచ్చుకుంటే ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఒక్క గాజు ముక్క మీద మనం కాలు పెడితే కుచ్చుకుంటది, ఇది ఒక్కటే అయితే. కానీ ఒకేసారి మన కాలు 30-40 గాజు పెంకుల మీద పడితే అది మన వెయిట్ ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది అన్నిటి మీదకి, అందువల్ల గుచ్చుకోదు అన్నమాట. ఇక్కడ equal distribution of weight, equal distribution of force అనే ప్రిన్సిపల్ ఉంటది ఇందులో, అంతే తప్ప మరేం లేదు. సో ఒక్క కాలు మీద పడితే ఇగో ఇట్లా కుచ్చుకుంటది, కానీ ఇవి ఎన్ని గాజు పెంకులు కాబట్టి వాటి మీద కుచ్చుకోదు. ఆగే ఉండను ఉండను వస్తున్నా.
ఎట్లయినా ఎట్లన్నా నడవచ్చు 34 గాజు పెంకుల మీద. ఏ అటు ఇటు అనకు, చక్కగా నడువు. ఆగండి, ఏం కాదు. అంతే. ఇగో చిన్న పాప నడుస్తుంది మన కాలేజీలో, ఒక్కసారి అటు నిలబడి ఇట్లా అనమ్మా. అది సో పిల్లలు కూడా నడుస్తారు, ఎవరైనా నడవచ్చు, సైన్స్ సూత్రం కాబట్టి. Okay, come on come on, very good.
అక్కడ అక్కడ మీ డాడీ కళ్ళు అంటే
Yashasri, 4th class.
A class? నువ్వు ఇప్పుడు గాజు పెంకుల మీద నడిచావా? గాజు ముక్కల మీద ఏమైంది, పుచ్చుకున్నాయా?
గుచ్చుకోలే.
పుచ్చుకోలేదా? అవి గాజు ముక్కలే కదా. ఒకసారి చూడు, చూడు, మళ్ళీ చూడు, పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకొని చూడు.
పెంకలే.
గాజు పెంకలే కదా, సో పుచ్చుకోలేదు కదా. సో అందులో ఉన్న సైన్స్ అది equal distribution of force, equal distribution of weight అంటాం. సో మన వెయిట్ అక్కడ ఒక